ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మంత్రి nara lokesh గారు దావోస్ వెళ్ళారు. ఏం సాధించుకొచ్చారు రాష్ట్రానికంటే ఏమంటారన్న?
ప్రపంచ పెట్టుబడుల వేదిక దావోస్ వెళ్ళారు తండ్రి కొడుకులు ఇద్దరు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ముఖ్యమైన మంత్రి ఇద్దరు దావోస్ వెళ్ళి లక్ష కోట్లు పెట్టుబడులు తీసుకొస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ప్రజలను వంచించే కార్యక్రమాన్ని ఈరోజు చేస్తూ ఉన్నారు. దావోస్లో అడ్డగోలుగా అబద్ధాలు, అడ్డగోలుగా తప్పుడు మాటలు, అసత్యాలు మాట్లాడి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసగిస్తూ ఉన్నారు chandrababu naidu, ఆయన కుమారుడు. ఎందుకంటే ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు పారిశ్రామిక పెట్టుబడుల ద్వారా ఈ రాష్ట్రానికి నేను తీసుకొచ్చాను అని ముఖ్యమంత్రి గారు పచ్చి అబద్ధం ఆడారు. ఈ రాష్ట్ర జనాభా ఐదు కోట్లు. ఆయన నిన్న ప్రకటించింది ఏంటి? ఇరవై మూడు లక్షల కోట్లు అంటే ఎన్ని రెట్లు ఎక్కువ? రాష్ట్ర జనాభా ఎంత, ఆయన ఆయన చెప్తున్న ఉద్యోగాల శాతం ఎంత, ఉద్యోగాలు ఎన్ని ఎన్ని కల్పించారో చెప్తా ఉన్నారు వాళ్ళు. మొత్తము ప్రపంచ పెట్టుబడుల వేదిక సాక్షిగా ఈ రాష్ట్ర ప్రజల్ని మోసగించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అబద్ధాలు అందంగా ఆడేందుకు ప్రయత్నం చేసి అడ్డంగా దొరికిపోయారు తండ్రి కుమారులు. ఒక అబద్ధాన్ని పదే పదే మాట్లాడి దాన్ని నిజం చేయడం కోసం chandrababu naidu శాయశక్తుల ప్రయత్నం చేస్తాడు. ఆయన ఎల్లో మీడియా కూడా లక్ష కోట్లు వస్తూ ఉన్నాయి, ఇక రాబోతా ఉన్నాయి. ఆర్ఎం కంపెనీ యాభై వేల కోట్లు లక్ష కోట్లు పెట్టుబడులకి అంగీకారం చే తెలియజేసింది, పలానా కంపెనీ తెలియజేసిందని అబద్ధాలు ఆడుతూ ఉన్నారు.
ఎంఓయూలు చాలా కుదుర్చుకున్నామని చెప్తున్నారే.
వాళ్ళు చాలా చెప్తారు. మొన్న విశాఖపట్నంలో జరిగిన పారిశ్రామిక పెట్టుబడుల సిఐఏ కాన్వెన్షన్లో కూడా ఇదే చెప్పారు. రాష్ట్రానికి పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి, రాబోతా ఉన్నాయి, ఎంఓయూలు చేసుకున్నారు అని చెప్పారు. వాళ్ళు ఎవరితో ఎంఓయూలు చేసుకున్నారు? దారిన పోయే సంస్థలందరినీ పిలిచి, వ్యక్తుల్ని పిలిచి నల్లకోటేసి ఎంఓయూ చేసుకున్నామని ఫోటోలు దిగుతూ ఉన్నారు. అది ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో ప్రముఖంగా ప్రధాన వార్తగా ప్రచురిస్తూ ఉన్నారు. ఆచరణలో అసలు ఎక్కడ ఎంఓయూల రిఫ్లెక్షను, ఎంఓయూల ఫలితంగా ఈ రాష్ట్రంలో వచ్చిన పరిశ్రమలు ఎన్ని, ఈ రాష్ట్రానికి వచ్చిన ఉద్యోగాలు ఎన్ని ప్రభుత్వం చెప్పాలి, రావాలి. వాళ్ళు ఓపెన్ డిబేట్కి వచ్చి ఇదిగో మేము ఇన్ని ఎంఓయూలు చేసుకున్నాం, ఇన్ని ఉద్యోగాలు ఈ రాష్ట్రానికి ఇన్ని వేలు తీసుకొచ్చాం, ఇన్ని లక్షల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చాయని తెలియజే లైవ్ డిబేట్కి వచ్చి ప్రత్యక్షంగా పబ్లిక్లోకి వచ్చి మాట్లాడే ధైర్యము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ముఖ్యమైన మంత్రికి ఇద్దరికి ఉందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.